నమస్తే అందరికి. ఎప్పట్లెక్కనే ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చినుల్లా. ఆహా, ఆగిపోయిన పండుగ మళ్ళా షురు అయినంత పని అయింది కదా క్రికెట్ ఫ్యాన్స్కు. యుద్ధం ఆగిపోయింది కాబట్టి ఇవాళ రేపట్ల నడుమంత్రాన ఆగిపోయిన ఐపీఎల్ సులువు చేస్తారట మళ్ళా. అరే రే ఛ, ఏదో అనుకుంటే ఏదో అయిపోయా. ఈసారి పర్మనెంట్గా బుద్ధొచ్చేటట్టు పాకిస్తాన్ వాళ్ళ పని అయిపోయినట్టే అనుకుంటే సినిమా చూడకముందే చూసే ట్రైలర్కే గజ్జుమన్నారట పిరికోళ్ళు. బాబ్ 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 మాదే తప్పైపోయిందని పంచాది కొట్లాటలన్నీ ఆపేద్దామని బతిలాడంగానే సీజ్ ఫైర్కు ఒప్పుకున్నారట మనోళ్ళు.
3 రోజుల సంధి వందల కొద్ది డ్రోన్లు పంపుకుంటా, మిస్సైళ్లు, ఫైటర్ జెట్లు పంపుకుంటా కయ్యానికి కాలు దూతుంటే పాకిస్తాన్ వాళ్ళు గంత తురుం జంగులయ్యర్రా అనుకున్నాం కానీ అంత సీన్ లేదని తెలిపోయింది మళ్ళోపారి. నిన్న పగటీలు 3:30 గొట్టంగా మన డీజీఎంఓకు ఫోన్ కొట్టి కాలబేరానికి వచ్చినట్ట వాళ్ళ డీజీఎంఓ. అయితే పంచాయతీ పెద్దగా వాళ్ళ పని పడతారేమో అనుకుంటే నడిమిట్ల అమెరికోలు కలగ చేసుకుని పెద్దరికం చేసిరట. అరే ఏమిటికయ్యా ఈ పంచాయతీ, పొద్దుకొచ్చేది కాదు మాపుకొచ్చేది కాదు, నడిమిట్ల అమాయకుల పానాలు పోవట్టే, ఇప్పటికే చాలా లాసారు, ఏమని ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి కానీ ఈ యుద్ధాలేమిటికాయా అని ట్రంప్ సారు, అమెరికా విదేశీ వ్యవహారాల మంత్రులు, అధికారులంతా రెండు దేశాలకు నచ్చజెప్పిరట. ఇక మరి రెండు దేశాలలో ఎవరో ఒకరు ముంగటపడి యుద్ధం ఆపేద్దామని అడగాలి కదా, మనోళ్ళు అయితే అడగరు, తగ్గేదేలా అంటారు అన్న సంగతి పాకిస్తాన్ వాళ్ళకి తెలిసిందేనా. అందుకే ఫోన్ కొట్టి బతిలాడిరట. సరే ఇక పెద్ద మనుషులు చెప్పబట్టే వాడు కూడా బతిలాడబట్టే వినకుంటే ఏం బాగుంటుందని ఆయనతో మనోళ్ళు కూడా సీజ్ ఫైర్కు ఒప్పుకున్నారట.
Director General of Military Operations of Pakistan called the Director General of Military Operations of India. It was agreed between them that both sides would stop all firing and military action on land and in the air and sea with effect from 1700 hours Indian Standard Time.
నిన్న పొద్దుకి 5 గంటలకెళ్ళి కాల్చుకునుడు, డ్రోన్ బాంబులు, మిస్సైల్ బాంబులు, గాలి మోటార్ల బాంబులు ఇట్లా అన్నిటికన్నీ బంద్ పెట్టాలని మాట్లాడుకున్నారట. ఇక మళ్ళీ ఏమైనా ఉంటే రేపు సోమవారం నాడు మాట్లాడుకుందామని ఫిక్స్ అయ్యారట. మరి పెద్ద మనిషి లెక్క నడిమిట్లా ఎవరిని పిలుస్తారో, ఈడ రచ్చబండ కాడ కూర్చొని మాట్లాడతారో గానీ ఒక్క తుపాకీ గుండు వేల్చినా, ఒక్క డ్రోన్ మాదికు పంపినా, ఒక్క మిస్సైల్ వచ్చినా మీ పుర్రెలు వేలిపోతాయి బిడ్డ అని గట్టిగానే వార్నింగ్ ఇచ్చిరట. కానీ ఈ ఊకే ఈ రపరప ఏంది వీళ్ళతోటి, ఏడికైతే ఆడికాయ కాంప్రమైజ్ కాకుండా ఏసేత్తే అయిపోవు అని ఫీల్ అవుతున్నారు చాలా మంది. కానీ యుద్ధం అంటే సినిమాలలో చూసినంత అల్కటి పని కాదన్న సంగతి తెలియక అట్లా అంటారు. అటు రూపాయి మందం డ్యామేజ్ అయితే మనకు ఆటాన మందం డ్యామేజ్ అన్న అవుతుంది కదా, అట్లా ఎందుకు నష్టపోవాలి అనేది మన సర్కారు వాళ్ళ ఆలోచన ఉంటుంది. అందుకే కాంప్రమైజ్ అయ్యిర్రు. ఇక అట్లా అని మొదలైతే మనోళ్ళే అడగలే కదా, అది ముచ్చట. కానీ ఎన్నెన్ని అబద్ధాలు ప్రచారం చేసిర్రు ఈ పాకిస్తాన్ వాళ్ళు సలగుండా. వాళ్ళు చేసిన అబద్ధాల ప్రచారాలన్నీ ఏమేంటియో మొత్తం పూసకొచ్చినట్టు చెప్పుకొచ్చింది army colonel Sofiya Qureshi madam.
Pakistan ने मिस इंफॉर्मेशन का सहारा लेते हुए आदमपुर स्थित S-400 प्रणाली सूरतगढ़ व सिरसा के हवाई अड्डों, नगरोटा के ब्रह्मोस बेस, देहरागिरी के तोपखाना पोजीशन तथा चंडीगढ़ के अग्रिम गोला बारूद डिपो को नष्ट करने के झूठे दावे सोशल मीडिया पर फैलाए।
ఈ యుద్ధాన్ని ఆపేదెవలు? రెండు దేశాల నడుమ పెద్ద మనిషితనాన పోయేదెవలు? పెద్ద మనుషులను కూసుండబెట్టి పంచాది దెంపేటోళ్ళు ఎవరు అని అందరు అనుకుంటున్న టైంలా నేనున్నా కదా అని ముందట్టుకొచ్చిండు మన కేఏ పాల్ సారు. షిట్కే నేలతోటి యుద్ధాన్ని ఆపి ప్రపంచ శాంతి దూత అనిపించుకుండు మలోపారి.
కేఏ పాల్ చెప్పిండంటే చేస్తాడు అంతే. పైన యుద్ధం ఆపే శక్తి ప్రభువుకే ఉన్నది, కింద పాల్కే ఉన్నదని చెప్పిండు కదా. అన్నట్టే పాకిస్తాన్కు పోకుండానే యుద్ధం ఆపిండు. లెక్కకైతే ఇవాళ సారు పాకిస్తాన్లో ఉండవలసింది. పాకిస్తాన్కి పోయి మీకెందుకు పోయా యుద్ధం, సపోర్ట్ చేయక ఊకోన్రి, అప్పుల పాలైనరు, ఉప్పు పప్పులకు కూడా అడక తింటారా అని వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేసి పంచా దెంపొద్దాం అనుకుండు. కానీ ఆడదాకా పోకున్నా కూడా ఖాళీ పీలి ఫోన్లతోటే మేనేజ్ చేసి యుద్ధాన్ని ఆపిండు. ఇంతకు పాలు యుద్ధం ఆపిండని ఎవ్వలు అన్నారా అంటే ఎవ్వరు అల్లే, ఆయనకు ఆయనే అంటుండు.
I met with both sides, Republicans and Democrats. I have been in touch with Pakistani leaders and our Indian leaders. Peace is possible. Now some good news. But please pray this to continue and war should be stopped immediately. అందరూ ఒప్పుకున్నారు యుద్ధం చెయ్యము అని అన్నారంతే. యుద్ధం ఆగిపోయేటట్టు ప్రార్థించండి. అలాగని టెర్రరిస్ట్ మనల్ని అటాక్ చేస్తే మనం విడిచిపెట్టేదే లేదు.
విన్నరా, అమెరికాకు పోయి రిపబ్లికన్లు డెమోక్రాట్లను కలిసి పాకిస్తాన్ ఇండియా తెరువుకు రావద్దని చెప్పొచ్చిండట. పాపం నిద్ర పోకుండా ప్రభువుకు ప్రార్థనలు చేసి యుద్ధం ఆపిండట. ట్రంప్ కూడా సార్కు ఫోన్ చేసి పాలు నువ్వు చెప్పినంటే యుద్ధం ఆపిచ్చినా నువ్వు హ్యాపీయే కదా అని చెప్పిండట. ఇగేమున్నది, పాల్ సారు బోయింగ్లో ఫుల్ ట్యాంక్ చేసుకొని పాకిస్తాన్కి పోయే అక్కర్ లేకుండా అయిపోయింది. ఈ అటనే ఈ నెల 24 తారీఖు నాడు దునియాలున్న 200 దేశాల సారు చర్చిల ప్రత్యేక ప్రార్థనలు, గుళ్ళల పూజలు చేపిస్తున్నట. 200 దేశాల ప్రెసిడెంట్లు అందరూ మద్దతు చెప్పిరట. మరి పాలామజాక ప్రపంచ దేశాల నడుమ యుద్ధాలు ఆపేతందుకే భూమి మీద అవతరించిన శాంతి కపోతం మన పాల్సారు. ఆ ఎండలు ఎక్కువ కొడుతున్నాయి, బయట తిరగకు పాల్సారు. మళ్ళా రేపేదన్నా యుద్ధం వస్తే ఆపేతందుకు ఎవ్వరు ఉండరు పైలం.
రైట్, 6 నూరైనా 100 ఆరైనా అణుబాంబుల యుద్ధమే వచ్చినా సరే మిస్ వరల్డ్ పోటీలు జరిపి తీర్తానన్న కాన్ఫిడెన్స్ తోటి ముంగడు పోయిరు కదా తెలంగాణ సర్కారోళ్ళు. వాళ్ళ కాన్ఫిడెన్స్ ముంగట రెండు దేశాల నడుమ యుద్ధమే చల్లబడ్డట్టు అయిపోయిందుల్లా. ఇంకేముంది, దునియా మొత్తం మన దిక్కే చూసేటట్టు ఓ రేంజ్లో షురూ చేసిర్రు ప్రపంచ సుందరి పోటీలను.
ఏది ఏమైనా సరే మిస్ వరల్డ్ పోటీలు ఆపే ముచ్చటే లేదన్న తెలంగాణ సర్కారు నిర్ణయం తీసుకునే కదా. ఇక నిన్న పొద్దీకంగా హైదరాబాద్ హైటెక్స్లా చిన్నగా జరగలే మిస్ వరల్డ్ పోటీల ఓపెనింగ్ హంగామా.
భరతనాట్యం, కూచిపూడి, పేరుని అసుంటి మన ఆటలు, పాటలు, కళారూపాలన్నీ చూపెట్టిరు కళాకారులు. తెలంగాణ గొప్పదనాన్ని, తెలంగాణ కల్చర్ను, తెలంగాణ టూరిజాన్ని ప్రమోట్ చేసే వీడియోను చూపెట్టిర్రు. వెనకసిరి సీఎం రేవంత్ సార్ వచ్చి ప్రోగ్రాం షురూ చేసిండు. గిట్లా అటు ఇటు 150 దేశాల అందగత్తెలంతా హాజరుపడ్డరు. ఒకరిని మించి ఇంకోళ్ళన్నట్టు ఉన్నారనుకో రాదు. ఇక నిన్న ఓపెనింగ్ కాడికెళ్ళి నిలాఖరు దాకా మొత్తం 22 రోజుల పాటు జరుగుతాయట పోటీలు. ఆఖరణ ఏ దేశపు సుందరాంగికి దక్కుతుందో అందాల ప్రపంచ సుందరి కిరీటం గాని దునియా కళ్ళన్నీ తెలంగాణ మీదనే పడాలని సర్కారోళ్ళు కోరుకుంటున్నారట. ఇక అట్లయితే తెలంగాణకు వచ్చే పర్యాటకులు, పెట్టుబడులు పెరుగుతాయని అంచనా కడుతున్నారు. కానీ ఏది ఏమైనా తెలంగాణ సర్కారోళ్ళు మాట నెగ్గినట్టు అయింది పో.
అమాయకుల పానాలు తీసిన పాకిస్తాన్ల పండ్లు రాలగొడుతందుకు ఆపరేషన్ సింధూర్ పేరు పెట్టి అలా పని పడుతున్నారు కదా మనోళ్ళు. అసలు ఆ సింధూర్ అన్న పేరు ఎవరు పెట్టిర్రో గాని గా పేరు పెట్టి సినిమాలు తీస్తందుకు పైసలు కట్టి టైటిల్ రిజిస్టర్ చేసుకుంటున్నారట. ఒక డైరెక్టర్ అయితే ఆపరేషన్ సింధూర్ పేరు మీద సినిమా ఫస్ట్ లుక్ విడుదల చేసిండట. అవన్నేమో గాని ఆంధ్రలా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే సారైతే ఏకంగా ఒక సర్కారు పథకం శంకుస్థాపనకే గా పేరు పెట్టిండట. పారి చూద్దాం దేనికి పెట్టిండో గా పేరు.
వారేవా, టైమింగ్ అంటే ఏపీ సర్కార్దే అని ఇంకా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ సార్దే అనాలి. ఎందుకంటే ఇగో ఆపరేషన్ సింధూర్ పేరు మీద 60 ఎకరాల జాగల ఎంఎస్ఎంఈ పార్కుకు శంకుస్థాపన చేసిండు నిన్న. అదే సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమల పార్క్ అన్నట్టు. ఇలా పరిశ్రమలు అవి పెడుతుంటారు కదా, ఇక ఇట్లా ఓపెనింగ్ చేసి తెలుగులా, ఇంగ్లీష్లా, హిందీలా 3 భాషలలో తయారు చేసిన ప్లకార్డులు పట్టుకొని బిడ్డ పాకిస్తాన్ ఖబర్దార్ అని వార్నింగ్ స్లోగన్లు ఇచ్చిండు.
ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్, ఖబర్దార్ పాకిస్తాన్.
మొదలి ఆలోచన లేకుండేనట, కానీ సీఎం బాబుసారే చెప్పిండట, ఎంఎస్ఎంఈ పార్కుకు ఆపరేషన్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ అని పేరు పెట్టండి శ్రీధర్ గారు, భవిష్యత్ తరాలకు శాశ్వతంగా గుర్తుండిపోతుంది అని.
ఈ ఎంఎస్ఎంఈ పార్క్కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల మేరకి మన కణం కణం దేశమాతకే సమర్పణం అంటూ పోరాటం చేస్తున్న సైనికుల పరాక్రమానికి మారుపేరుగా భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ అన్న గౌరవనామం పెట్టడం జరిగింది.
ఇక శిలాఫలకం ముందే చెక్కించి పెడతారు కాబట్టి ఇప్పటికిప్పుడు దాని మీద పేరు పెట్టుడు కుదరదని ఇట్లా ప్లకార్డులతో పేరు ఫిక్స్ చేసిండు అన్నట్టు. ఇంకిట్లా దేని దేనికి సింధూర్ పేర్లు పెడతారో కానీ సింధూర్ పేరు మాత్రం మస్తు ఫేమస్ అయ్యి టాప్ ట్రెండింగ్లో నడుస్తుంది ఇప్పుడైతే.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
అన్నం పెట్టినోనికి సున్నం పెట్టుడు అంటారు దీన్నే. అగ్గో టర్కీ అలియాస్ తుర్కియా దేశం గదే పని చేసిందుల్లా. అయ్యో పాపమని ఆపదొచ్చినప్పుడు ఆదుకుంటే ఇప్పుడు ఉల్టా మనల్నే కాటేస్తుంది.
పాకిస్తాన్కు బాంబులు డ్రోన్లను పంపి మన మీదకే ఉషిగొల్పుతాంది. గసుంటి నియం తప్పినోళ్లను ఏం చేస్తే మంచుకుంటా చెప్పుర్రి.
అపాత్ర దానం చెయ్యొద్దు అని గీ టర్కీ, అజర్బైజాన్, ఉజ్బెకిస్తాన్ అసుంటి దేశాలను చూసి అన్నారు కావచ్చు. మన సినిమా సెలబ్రిటీలు, టూరిస్టులు మస్తు మంది టర్కీ, అజర్బైజాన్లకు పోయొస్తుంటారు. ఇండియన్ టూరిస్టులు పోతే వాళ్ళ మీద కోట్ల రూపాయల ఆమ్దాని సంపాదించుకుంటుర్రు. అసొంటిది గింత కూడా నిన్నర లేకుండా పాకిస్తాన్కు బాంబులు, డ్రోన్లు పంపుకుంటా వాటిని మీద మీద ఇయ్యుండ్రని ఉసిగొలిపిరట టర్కీ వాళ్ళు. 2023లో టర్కీలో భూకంపం వస్తే దేహి అని షిప్ప పట్టుకొని అడుక్కునే పరిస్థితులు ఉన్నదే ఆ దేశం. మనది పెట్టేసేయే గాని తిట్టేసేయి కాదు కాబట్టి దునియాలో ఏ దేశం సాయానికి ముంగడికి రాకముందే ఆపరేషన్ దోస్తు పేరుతోటి అందరికంటే ఎక్కువ తిండి, మందులు, కిసాన్ డ్రోన్లను సాయంగా పంపిండు ప్రధాని మోడీ సారు. ఇక అప్పుడు మనం అయ్యో పాపమని ఆపతికి ఆసరైతే ఇప్పుడు దాన్ని మర్చిపోయి మన మీదకే ఈసం కక్కుతున్నారా నెయ్యి తప్పినోళ్ళు. తిన్నకాడ యాక్తు అనే తాసిడిగాళ్ళ దేశానికి మనం పోయి ఆళ్ళను బతికిచ్చుడేంది? ఆ దేశాల టూర్లకు పోయే అక్కరే లేదు. వాటికంటే సిపాయి దేశాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నుపోటు పొడిచినోని పైసపోటు పొడుద్దాం, గిలగిల కొట్టుకునేటట్టు చేద్దామని ఇండియన్లు అంతా టర్కీ, అజర్బైజాన్, ఉజ్బెకిస్తాన్ టూర్లు క్యాన్సిల్ చేసుకుంటుర్రు. బ్యాన్ టర్కీ అని ఆన్లైన్లో పెద్ద జంగే నడిపిస్తుర్రు. ఇక అటు టూరిస్టు ప్యాకేజీలు ఇచ్చే ట్రావెల్ కంపెనీలు కూడా టర్కీ, అజర్బైజాన్, ఉజ్బెకిస్తాన్ టూర్ల ప్యాకేజీలు క్యాన్సిల్ చేసినాయి. ఆ దేశాలకు ఎవ్వరిని పట్టుకపోం, బుకింగులు తీసుకోమని చెప్పేస్తున్నాయి. దేశం విలువ కంటే పైస ముఖ్యం కాదు మాకు అంటున్నాయి. ఆ టర్కీ ప్రెసిడెంట్ ఎర్గోగాన్కు ఏం రోగమో గాని ఇండియాని చూస్తేనే అస్సలు ఉరవడు, కళ్ళమంట పాడుగాను. కశ్మీర్లో గంత దాడైతే మనల్ని మందలిచ్చేది పోయి అయ్యో పాపం అనుకుంటా పాకిస్తాన్కు పోయిండు. యుద్ధం షురువైతేనే 3 రోజుల ముంగట పాకిస్తాన్కు యుద్ధ విమానాలను, యుద్ధం సామాన్లను సాయంగా పంపిండు. ఇండియన్ టూరిస్టుల మీద ఆమ్దాని పైసలు కమాయించి ఉల్టా మన నాశనం కోరుతున్న టర్కీకి ముంగటున్నది ముసల పండుగ అని అంటుర్రు టర్కీ నయవంచన చూసిన వాళ్ళంతా.
ఎస్సుంటి కొలువు చేసేటోళ్ళైనా ఎంత పెద్ద బిజినెస్ చేసేటోళ్ళైనా పెళ్లి చేసుకుంటే ఓ 10-20 రోజులు సెలవు తీసుకుంటారు. కార్యక్రమాలన్నీ ఎక్కడి అక్కడ ఒడిచినాక, హనీమూన్లు టూర్లు పూర్తయినాక మళ్ళా డ్యూటీ ఎక్కుతారు. కానీ ఆర్మీ జవాన్లకు ఆ ఛాన్స్ ఉండదుల్లా పాపం. పెళ్ళైన తెల్లారే డ్యూటీ ఎక్కమని పిలిపొచ్చిందట గీ జవాన్కి.
బీహార్ బక్సర్ జిల్లా నందన్ అనే ఊరట గీ పెళ్లి కొడుకు త్యాగి యాదవ్ అనే ఆర్మీ జవాన్ పేరు. మొన్న 7వ తారీఖు నాడే లగ్గం చేసుకుండు. ఇక తెల్లారి రిసెప్షన్ గిట్లా పెట్టుకున్నట. కానీ పెళ్ళైన తెల్లారే పై ఆఫీసర్ ఫోన్ వచ్చిందట, వెంటనే వచ్చి డ్యూటీ ఎక్కుమని. అంతే, ఆఫీసర్ ఆన్ డ్యూటీకి తయారయ్యాడు మనోడు. పాపం పిల్లగాని ఫీలింగ్ ఎట్లుందో గాని కొత్త పెళ్లి పిల్లకైతే కాళ్ళ పారాని ఆరకముందే కాళ్ళ కింద బాంబు వేలినంత పని అయిపోవచ్చు. అయినా వద్దనకుండా ఒమ్మనదట పాపం. ఇక బక్సర్ సోల్జర్ స్టోరీ అట్లుంటే మహారాష్ట్ర సోల్జర్ మనోజ్ పాటిల్ది కూడా సేమ్ స్టోరీ. కాకుంటే బక్సర్ పిల్లగానికి పెళ్ళైన తెల్లారే ఫోన్ వస్తే ఈయనకు మాత్రం 3 రోజుల టైం దొరికింది. మే 5వ తారీఖు నాడు పెళ్ళైతే 8వ తారీఖు నాడు ఆర్డర్ వచ్చిందట అర్జెంటుగా వచ్చి డ్యూటీ ఎక్కుమని. ఎట్లా అని ఆలోచనలో పడితే పెళ్లి పిల్లే ధైర్యం చెప్పిందట, పోయి దేశం కోసం కొట్లాడమని. పాపం పగోళ్ళకు కూడా రావద్దు గిసంటి కష్టమైతే, పెళ్లి చేసుకోకముందే ఆ ఆర్డర్లు ఏవో వచ్చినా బాగుండు అని అనుకుంటురట సుట్టపోళ్ళు. కానీ ఆర్మీ జవాన్లకు అసంటి కట్టుబాట్లు, సెంటిమెంట్లు నడవాయి కదా. అద్దుమ రాత్రి నిద్రలు లేచి రమ్మన్నా పోతూనే ఉండాలి నాయ్. అట్లుంటది మరి వాళ్ళ నౌకరి. అందుకే కదా జై జవాన్ అనేది. పాపం కొత్తగా పెళ్ళైన ఈ పెళ్లి పిల్లలు వాళ్ళ నొసట్ల సింధూరాలను యుద్ధానికి పంపిస్తున్నట్టే ఉంది పో.
రాజమండ్రి మాజీ ఎంపీ భరతన్న యాదికుండా ఎట్లా మర్చిపోతారు తీరి. అన్న మాజీ అయినా కూడా అన్న చేసే పనులతోటి సోషల్ మీడియాలో ఎప్పుడు కూడా తాజాగానే ఉంటాడు. బార్డర్లలో సైనికులు యుద్ధం చేస్తుంటే రాజమండ్రిలా రోడ్ల మీద అన్న యుద్ధం చేస్తుండు. అది ఎట్లన్నది చూడుర్రి మీరే.
పదవికి మాజీ అయినా గాని పనికి కాదంటున్నాడు కదా రాజమండ్రి ఎంపీ భరత్ అన్న. రాజమండ్రిలో ఉన్న మోరంపూడి కాడ ఫ్లైఓవర్ కట్టిరట గాని దాని కిందున్న రోడ్డుకు ప్యాచ్ వర్క్ లేసుడు మర్చిరట. ఇక నిత్యం ఆ గుంతలకెళ్ళి పోతున్న జనం అంతా గునుక్కుంటూనే పోతున్నారట. అన్న కూడా అట్లకెళ్ళి పోయినప్పుడు కార్ల కూసున్నా కూడా నడుములు పట్టిందేమో. ఇక అలా కార్యకర్తలను జమ చేసుకుని 4 తట్టలు పట్టుకొచ్చి దుబ్బెత్తిపోసి గుంతలు పూడ్చిండు అన్న. అన్నకు తట్ట బరువైతుండొచ్చు, మనిషికో చేయేసి పట్టకపోయిరే అన్నలు. షెబ్బాష్, ఒక్క తట్టను 10 మంది ఇట్లా చేయేసి పట్టుకుంటే అల్కగా ఉంటుంది. అంతే అన్న, మీడియోలు వీడియో తీసుకునేదాకా అట్లా 2 నిమిషాలు పట్టుకో తట్ట, మంచిగా ఉంటుంది. సూపర్. ఇక ఏమన్నా చెప్పేడుందా?
ఎంత బాధాకరము, దురదృష్టకరము, అన్యాయం కూడా. ఈ కూటమి ప్రభుత్వం సంవత్సరం అవుతా ఉంది. ఈ ఫ్లైఓవర్ మేము కట్టిస్తే దాన్ని రిబ్బన్ కటింగ్ చేశారు తప్పితే కనీస పక్షాన సర్వీస్ రోడ్ వేయాలని ఇంగిత జ్ఞానం లేదండి.
అన్నోళ్ళ సర్కారు ఉన్నప్పుడు ఫ్లైఓవర్ కట్టించారట, కానీ కొత్త సర్కారు ఏమో ప్యాచ్ వర్క్ కూడా ఇస్తలేదట. కలెక్టరు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్కు ఈ రోడ్డు చూస్తుంటే ఏం అనిపిస్తలేదని 4 సొట్లు పెట్టిండు అన్న. అన్న గెలవలేదు కానీ గెలుస్తేనా ఈ పాటికి రాజమండ్రిలో 2 సాఫ్ట్వేర్ కంపెనీలు, ఒక రాజమండ్రి ఔటర్ రింగ్ రోడ్డు, గోదావరిలో ట్యాంక్ బండ్ అసోటి మస్తు వచ్చేటి. కానీ ఓడిపోయే వరకు ఇట్లా రోడ్డు మీద దుబ్బ పోసి ప్యాచ్ వర్కులు వేసుకునే పరిస్థితి వచ్చి పాడాయని ఫీల్ అవ్వకుండా పోయిరాటి. అట్లకెళ్ళి పోయిన అన్న ఫ్యాన్స్.
మామిడి పండ్ల సీజన్ సాలైంది కదా, నాకేమో పండ్లంటే మస్తు ఇష్టం. గిట్లనే మొన్న మార్కెట్లో పండ్లు కొందామని పోయినా, బండి మీద పచ్చగా బంగారం లెక్క నిగనిగలాడుతుంటే నోట్ల నీళ్లూరినాయి. వెంటనే ఓ 3 కిలోలు కొనుక్కపోయినా. ఇంటికి పోయి కోసుకొని తింటే ఏముంది, షీ పైన పటారం లోన లోటారం, మీదికేమేమో పచ్చగా ముద్దుగా అవపడ్డ పండ్లు లోపలంతా తెల్లగున్నాయి, తింటే పుల్ల రుడ్డున్నాయి. నాకు తెలిసి గీ నడుమ చాలా మంది గిట్లనే అవుతుండొచ్చు కదా. మరి అట్లెందుకు అవుతున్నాయో మామిడి పండ్లు అని అంటే, మరి ఇవి పద్ధతిగా మగ్గబెట్టిన పండ్లు అయితే కదా, మొత్తం కెమికల్లతోటే మగ్గబెడుతున్నారట గిట్లా.
మార్కెట్లనో రోడ్ల పంటి తోపుడు బండ్ల మీదనో పచ్చగా ఊపడుతున్న మామిడి పండ్లను చూస్తుంటే నోరు ఊరుతుందిలే. కంట్రోల్ కంట్రోల్, మెరిసేదల్లా బంగారం కాదు, ముద్దుగా ఊపడుతున్న పండ్లన్నీ తింటందుకు అసలే మంచిగా అవు. ఎందుకంటారా, ఇగో గిట్లా మగ్గ పెడుతున్నారట మామిడి పండ్లను. మరి మామిడి పండ్లు కొనుక్క తినేటోళ్ళంతా అవి బంగినపల్లియా, తోతాపురియా, మల్గోవాయా, ఇంకోటా మరోటా అని చూస్తున్నారు. కానీ అవి ఎట్లా మక్క పెడుతున్నారు, తింటే మంచిదేనా కాదా అని అస్సలు చూస్తలేరు. ఇగో ప్లాస్టిక్ రేట్లల్లా ఎట్లా పెట్టిర్రో చూడు కెమికల్ ప్యాకెట్లను సందులల్లా.
పెట్ట నిండా కాయలు పెట్టి కెమికల్ ప్యాకెట్లను ఆడోటి ఈడోటి పెడితే కథం, కచ్చ కాయలు కూడా రంగు మారి నిగనిగ బంగారం లెక్క మారిపోతాయట. పొద్దుగాల ఆకుపచ్చ రంగులు ఉంటే పొద్దుగటాలకు పసుపచ్చ రంగులకు మారుతాయట. అగో అంత పవర్ఫుల్ డేంజర్ కెమికల్ వాడి కాలబడుతున్నారట పండ్ల బేరగాళ్ళు. Ethylene, calcium carbide, calcium acetaldehyde అనేటి కెమికల్ వాడి రంగు మారేటట్టు చేసి అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారట బద్మాషోళ్ళు. పట్నం మలక్పేట పోలీస్ టౌన్ ఏరియాలుండే శాలివాహన నగర్, సలీంనగర్ బస్తీలల్లా ఇండ్లనే గోదాములు లెక్క మార్చి పండ్లను మగ్గబెట్టి మందికి అమ్ముకుంటా సొమ్ము చేసుకుంటురట. ఇగో గీ పెట్ట నిండా కెమికల్ ప్యాకెట్లే ఉన్నాయి చూడు. గిసొంటి కెమికల్ వాడిన పండ్లు తింటిరా అంటే 10 ఏళ్ళు బతికేటోళ్ళు కూడా 5 ఏళ్ళకే పైలోకానికి అడ్వాన్స్గా బెర్తులు బుక్ చేసుకోవాల్సిందేనట. చర్మ వ్యాధులు, ఊపిరితిత్తుల జబ్బుల సుంటి అడ్డమైన రోగాలు వస్తాయి అంటున్నారు డాక్టర్లు. సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసోళ్ళు, జిహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ అధికారులు కలిసి 4-5 లక్షల రూపాయల కెమికల్ పండ్లు దొరకబట్టిరట. మరి పట్టుకపోయి ఏం చేస్తారో కానీ ఇంకో పారి ఇట్లా ఎవ్వరు ఇసొంటి ఫాల్తు పని చేయకుండా మంది పానాలతో ఆడుకుంటున్న ఇసొంటి వాళ్ళకు గట్టి పనిష్మెంట్లు ఇస్తేనే చక్కగా అవుతారు కావచ్చు అనుకుంటున్నారట జనాలు. కానీ ఎవరికైనా పానం బాగలేకున్నా సంటి పిల్లగాలకు తినబెడుతుందుకైనా ఎసొంటి అనుమానం లేకుండా తినబెట్టే పండ్లను కూడా కల్తీ చేస్తున్నారు బద్మాషోళ్ళు. కెమికల్ల ముంచిన అరటి పండ్లు, ఎర్ర రంగు నీళ్లు ఇంజెక్ట్ చేసిన పుచ్చ పండ్లు, కెమికల్లతోటి మగ్గబెట్టే మామిడి పండ్లు, ఇట్లా ఏ చూడబోయినా అంత కెమికల్లమయం అన్నట్టు తయారైంది కాలం.
ఒక దిక్కు యుద్ధం వచ్చింది, సైనికులు మన తెగువేందో చూపిస్తుర్రు. ప్రతిపక్షాలు అధికార పక్షాలన్నీ ఒక్కటై మనల్ని మనకు ఎన్నన్నుండొచ్చు, మన మీద ఎవడన్నొస్తే వాటి పళ్ళు రాలగొట్టంది ఊరుకోరు అని కొట్లాడుతున్నారు. బార్డర్ పొంటి గంత గడబిడ నడుస్తుంటే లోపటున్న చీడ పురుగులేమో అలవాటైన చేతివాటాన్ని ఆపుకోలేక అదో యుద్ధం లెక్కనే చేస్తాన్రు.
పాపం ఇగో ఈడ ఏడుపు ముఖంతో చిన్నపోయి ఉన్నది కదా అమ్మ. ఈ అమ్మ పేరు అనసూయ. ఆర్టీసీ బస్సులు వస్తుంటే 6 తులాల బంగారం పోగొట్టుకున్నది. గట్టెట్లా పోయిందంటే మెదక్ జిల్లా వెల్దుర్తి నుంచి నర్సాపూర్కు బస్సులు వస్తున్నదట. ఇక వస్తుంటే ఆయనతో బ్యాగులున్న బంగారం ఎవడో తప్పదీసిండట. అంతేనా అమ్మా?
6 తులాల బంగారం కొట్టేసి ఆర్టీసీ బస్సు.
బస్సు దిగినాక బ్యాగులో చేయి పెట్టి చూస్తే బంగారం గొలుసు లేదని ఎరగబట్టి ఆయనతో గుండాలే బండెత్తేసినట్టు అయిపోయింది. ఆ రందితోటి ఏడ్చుకుంటేనే పోలీస్ స్టేషన్ కురుకొచ్చింది. ఇక పోలీసు వాళ్ళు ఫిర్యాదు అయింది. పోలీసు వాళ్ళు కేసు రాసుకుని బస్టాండ్లో ఉన్న సీసీ కెమెరాలు చూసి అనుమానంగా ఎవడన్నా కనిపిస్తారేమో చూసి దొంగని జాడ దొరకబడతాం తల్లి అని చెప్పిరట. సూడురి పాడు రోజులు ఎట్లా దాపురిచ్చినాయో. మెడలేసుకుంటేనేమో ఏ నిలదక్కోడు ఎటు నుంచి వచ్చి తెంపకపోయేది తెలుస్తలేదు. అట్లని బ్యాగులో దాచుకొని పోతే కూడా చక్కెర ఉన్నది చీమలు పసిగట్టినట్టు పసిగట్టి ఇట్లా దోసుకపోవటే. బ్యాంకు లాకర్లలో పెట్టుకున్న దానికే డోకా అవుతున్నది. ఇక బ్యాగులో దాచుకున్న దాన్ని ఎవరు అడుగుతారు అని అంటారు కావచ్చు. అది కూడా నిజమే. ఏడున్నా కూడా మన జాగ్రత్తలో మనం ఉండాలి. బ్యాగు పక్కకు పెట్టుకొని నిద్రపోయినా చాలు, రెప్ప మూసినంత సేపట్ల మాయం చేస్తారు. మరి ఎప్పటో పక్కకు కూర్చొని మాటలతోటి మత్పరిచే ఎవడో కొట్టేసి ఉంటాడు. పోలీసు వాళ్ళు అరుచుకుంటే అన్ని బయట పడుతుండొచ్చు. ఇక.
ఇవల్ల ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదొరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9. నమస్తే.